శ్రీ లక్ష్మీ హయవదన పరబ్రహ్మణే నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈ ముప్పైవ పాశురంలో దివ్యమైన ధనుర్మాస వ్రతాన్ని పూర్తి చేసుకోబోతున్నాం. ధనుర్మాస వ్రతం, మార్గశీర్ష వ్రతం అను ఈ పేర్లు ఎలా వచ్చాయని పరిశీలిస్తే, చంద్రమానం, చంద్రగమనం ప్రకారం మార్గళి అనగా మార్గశీర్ష మాసం వస్తుంది. అలాగే సౌరమానం, సూర్యగమనం ప్రకారం దీనిని ధనుర్మాసం అంటామన్నమాట. ఆ ఆండాళు తల్లి తాను ధరించి విడిచినటువంటి మాలను ఆ స్వామికి సమర్పించడమే కాకుండా ఈ ముప్పై పాసురాల రూపంలో చక్కటి భక్తి గీత మాలికను, ఈ పూమాలను ఆ స్వామికి సమర్పించింది. ఈ అద్భుతమైన వ్రతాన్ని తాను ఆచరించి ఫలాన్ని పొందడమే కాకుండా మనందరికీ అందించి మనందరినీ ధన్యుల్ని చేసింది ఆ గోదా తల్లి. ఇక ఈ ముప్పైవ పాశురాన్ని ఫలశ్రుతి పాశురం అంటారు. ఈ తిరుప్పావై ప్రబంధంలో గోపికలు ఒక్కొక్కరిని నిద్రలేపడం, ఆ స్వామివారిని వేడుకోవడం, మాకు పర కావాలని అడగటం, ఇదంతా వింటూ ఉంటే పైకి మనకు ఒక సామాన్యమైన కథలా అనిపిస్తుంది. దీనిలో అంతరార్థంగా వేదం, వేదాంతాలు, ఉపనిషత్తుల సారం మనకు వ్యక్తమవుతుంది. ఈ పాశురాలలో జీవుడు పరమాత్మను చేరుకోవడానికి ఒక గొప్ప మార్గాన్ని మనకు అందించింది ఆ ఆండాళ్ తల్లి. ఒకసారి మనం ఇప్పటిదాకా నేర్చుకున్న ఇరవై తొమ్మిది పాశురాల భావాన్ని సూక్ష్మంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటి పాశురంలో భగవంతుని మొదటి స్థానం నారాయణ తత్వమని, అలాగే ఈ వ్రతానికి తగిన కాలం ఈ మార్గశీర్ష మాసమని, ఈ వ్రతానికి చేయడానికి తగిన యోగ్యతలు, శక్తిని కూడా ఆ శ్రీకృష్ణుడే ఇస్తాడు అని గోపికలకు ఆండాళ్ తల్లి చెప్పడం జరిగింది. రెండవ పాశురంలో భగవంతుని రెండవ స్థానం వ్యూహం, అదే పాల్కడలి. అలాగే వ్రత నియమాలు చెప్పడం జరిగింది ఈ పాశురంలో. మూడవ పాశురంలో వ్రత ఫలితం అనగా వ్రతం చేయుట వలన బాహ్యముగా సస్య సమృద్ధిని కలిగించును, అలాగే అంతరంగమున ఆత్మజ్ఞాన పరిపూర్ణతను, ఆచార్య సమృద్ధిని ప్రసాదించును. నాల్గవ పాశురంలో భగవంతుని నాల్గవ స్థానమైన అంతర్యామి తత్వాన్ని తెలిపి సర్వాంతర్యామిని భక్తితో సేవించుటకు ఆత్మశుద్ధి, శారీరక శుద్ధి కొరకు గోదాదేవి వర్షదేవుడైన పర్జన్యుణ్ణి ప్రార్థించి వ్రతాంగమైన స్నానానికై వర్షించమని కోరుతున్నది. ఐదవ పాశురములో భగవంతుని నామములను కీర్తించినచో సంచిత ఆగామి పాపరాశి అగ్నిలో పడిన దూదివలే భస్మమైపోవును అని తెలియజేస్తున్నారు. ఈ ఐదు పాశురాలను వ్రతానికి మొదటి దశగా అనగా అభిముఖ్య దశగా చెప్తారు.
ఆరవ పాశురంలో స్థితప్రజ్ఞుల దశ తెలిపి ఆరు నుండి పదిహేను పాశురములలో పది మంది గోపికలను మేల్కొల్పడం జరిగింది. అంతర్లీనంగా భగవద్జ్ఞానం కలిగిన ఆళ్వారలు ఆళ్వార్లను మేల్కొల్పడం జరిగింది. ఏడవ పాశురములో భగవంతుణ్ణి సేవించడం కంటే భగవద్భక్తి నిండిన మహనీయుణ్ణి సేవిస్తే మనలోని భగవద్జ్ఞానమే మనకు తేజస్సును కలుగజేస్తుంది అని తెలిపారు. ఎనిమిదవ పాశురంలో నేను నీవాడను అని తెలిపితే చాలు, పరమాత్మ మన కోసం తప్పిస్తాడు, మనపై అనుగ్రహాన్ని కురిపిస్తాడు. ఇప్పటి శ్రవణం అనగా వినడం, మననం అనగా విన్నదానిని మాటిమాటికి స్మరించుకోవడం, వీటి యొక్క విశిష్టతను తెలిపారు ఆండాళ్ తల్లి ఈ ఎనిమిదవ పాశురంలో. తొమ్మిదవ పాశురంలో భగవంతునికి మనకి ఉన్న సంబంధాన్ని తెలిపి తొమ్మిది నుండి పన్నెండు పాశురములలో ధ్యానము యొక్క విశిష్టతను తెలిపారు. ఎల్లప్పుడూ శ్రవణము మననము చేసేవారి యొక్క మనస్సు పవిత్రమవుతుంది, నిర్మలమవుతుంది. మాలిన్యం తొలగితేనే కదా జ్ఞానం చోటు చేసుకుంటుంది అని తెలిపారు. పదవ పాశురములో ముని యొక్క దశ నిరంతరము కృష్ణానుభవమునకు నోచుకొన్నదైన గోపికను నిద్రలేపుతున్నారు. పదకొండవ పాశురములో భగవంతుడు వశమయ్యేది భక్తి సౌందర్యముతోనే అనే సందేశాన్ని తెలిపారు గోదాదేవి. పన్నెండవ పాశురములో లక్ష్మణుని కర్మ విధానము అనగా లక్ష్మణస్వామి వలె శ్రీకృష్ణుని విడబాయకుండా కృష్ణానుభవముతో తమ స్వధర్మాన్ని కూడా త్రోసిపుచ్చే ఒక గోపాలుని యొక్క చెల్లెల్ని మేల్కొల్పుతున్నారు. పదమూడవ పాశురములో ఎవరైతే స్వామిని గుర్తిస్తారో వాళ్లను భగవంతుడు శిరస్సును ధరిస్తాడు అని తెలిపారు. పద్నాలుగవ పాశురములో వేదమే ప్రమాణం, తిరుప్పావై అనే ఈ ప్రబంధం వేదముల సారాంశము అని తెలియజేశారు. పదిహేనవ పాశురములో ఆచార్య సన్నిధానానికి చేరే ముందర స్థితి తెలిపారు. పదహారవ పాశురములో ధనుర్మాస వ్రతము ఈ పదహారవ మాలికతో మూడవ దశ ప్రారంభం అవుతుంది. భగవంతుణ్ణి పొందేది ఆచార్యుని ద్వారానే కాబట్టి నందగోపుడి భవనం చేరుకుని భవనపాలకుల్ని ద్వారపాలకుల్ని లోపలికి అనుమతించమని అర్థించారు. పదిహేడవ పాశురములో ఆచార్యుడు అందించే మంత్రం గురించి తెలిపారు. పరమాత్మ కొరకు గోప భవనంలో గోపభవనంలో నిద్రపోతున్నటువంటి నందగోపుడు, యశోదమ్మ, శ్రీకృష్ణ పరమాత్మ అలాగే బలరాముణ్ణి కూడా మేల్కొల్పడానికి ప్రయత్నించారు గోపికలు. పద్దెనిమిదవ పాశురములో అమ్మ లక్ష్మీదేవి ద్వారానే స్వామిని సేవించుట నేర్పుతున్నది కనుక నీలాదేవిని తలుపు తెరవమని ప్రార్థించారు. పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ నాలుగు పాశురములలో నీలాదేవి యొక్క వైభవాన్ని, సౌకో సౌకుమార్యాన్ని, వాత్సల్యాన్ని అనేక విధాలుగా కీర్తించి ఆవిడ పురుషకారాన్ని కోరారు. పురుషకారము అంటే మధ్యవర్తిత్వం. ఇరవై మూడవ పాశురములో సృష్టి కార్యము నుండి తరువాత వరకు స్వామి దశను వర్ణించారు.
సింహము వలె పరాక్రమముతో ఠీవీగా నువ్వు నీ భవనము నుండి నడిచి వచ్చి ఆ సింహాసనం మీద కూర్చుంటే మా కోరిక ఏమిటో విన్నవిస్తాం, అలాగే నీ యొక్క సౌందర్యాన్ని చూడగోరుతున్నాము అని ఈ పాసురంలో వర్ణించారు. ఇరవై నాలుగవ పాసురములో సింహాసనం మీద కూర్చున్న పరమశక్తివంతమైన ఆ దివ్యమంగళ విగ్రహాన్ని చూసి చక్కగా మంగళాశాసనాలను అందించారు. ఇరవై ఐదవ పాసురములో శ్రీకృష్ణుని అవతార రహస్యాన్ని అద్భుతంగా విన్నవించారు. ఇరవై ఆరవ పాసురములో శ్రీకృష్ణుని యొక్క సామర్థ్యాన్ని తెలిపారు. ఇరవై ఏడవ పాసురములో పంచ సంస్కారం, ఆపై మోక్ష అనుభవం అడిగారు. అనగా వ్రతం తర్వాత వారికి ఘన సన్ సన్మానం కావాలని, కొన్ని భోగ వస్తువులు కావాలని అడిగారు గోపికలు. ఇరవై ఎనిమిదవ పాసురములో శ్రీకృష్ణుడే సిద్ధోపాయం. స్వామి గోపికలతో వీటన్నింటినీ తీసుకోవడానికి మీకున్న అధికారం ఏమిటి అని అడిగారు. మేము అజ్ఞానులం, మేము నిన్ను నువ్వు మమ్ములను విడిచి ఉండలేని బంధమే అర్హత. మా యోగ్యత, అర్హత, అధికారం అన్నీ కూడా నువ్వే స్వామి అంటూ ఆ స్వామి పాదాల చెంత చేరి ఎంతో ఆర్తిగా చెప్పారు ఆండాళ్ గోష్ఠి. ఇరవై తొమ్మిదవ పాసురములో ఇప్పటి వరకు వ్రతానికి కావలసిన వస్తువుల కోసం పర కోసం వచ్చాము అని ఇప్పటిదాకా చెప్పారు. కానీ చివరికి వారి మనసులో ఉన్న కోరికలను చెప్పేస్తున్నారు స్వామికి. ఏమి కావాలట? స్వామి యొక్క కైంకర్యం, పదదాస్యం, ఏడేడు జన్మలు సర్వకాల సర్వావస్థలయందు ఆయనతో సంబంధాన్ని కలిగి ఉండాలి. ఎప్పుడూ ఆయన ప్రక్కనే ఉండాలి, ఆయనతోనే ఉండాలి, ఆయనలో లీనమైపోయి ఉండాలని వారి మనోభీష్టాన్ని విన్నవించారు. ఇక ఈ చివరి పాసురమైన ముప్పైవ పాసురములో ఫలశ్రుతి చెప్పడం జరిగింది. అంటే ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తే అందరికీ కలిగే శుభాశుభాలేమిటో ఆండాళ్ తల్లి మనకు తెలియజేస్తున్నారు. గోదాదేవి స్వామిని పొందడానికి తనను ఒక గోపికగా భావించి తన తోటి వారిని ఇతర గోపికలుగా భావించుకుని వాళ్ళందరినీ కూడా తీసుకుని వెళ్ళి ఈ వ్రతాన్ని నియమంగా ఆచరించినందున ఆ తల్లికి ఫలం దొరికిందట. ఏం జరిగింది? ఆ శ్రీరంగనాథుడు ఈ వ్రతం అయ్యేలోపు శ్రీరంగము నుండి తన ఆంతరంగిక భక్తులందరినీ కూడా విల్లుపుత్తూరికి పంపించి ఆండాళ్ తల్లిని శ్రీరంగపట్నానికి తీసుకుని రమ్మని చెప్పారట. ఆ పెరియాళ్వార్లు, భట్టనాథుడు, వారి శిష్యులు అందరూ కలిసి ఆండాళ్ తల్లిని తీసుకుని శ్రీరంగానికి వెళ్ళారట. స్వామి శ్రీరంగనాథుడు అందరూ అలా చూస్తూ ఉండగా గోదాదేవిని తనలో చేర్చుకున్నాడట. అంటే గోదాదేవి ఈ వ్రతాన్ని చేసి ప్రతిఫలితంగా సాక్షాత్ శ్రీరంగనాథుణ్ణే తన భర్తగా చేసుకుంది. ఆయనను పరిణయమాడి ఆయనలో లీనమైంది అని చెప్పబడింది. అందుకే ఈ గోదారంగనాథుల కళ్యాణం జరిగిన రోజుని భోగి అంటారు. భోగము అంటే పరమాత్మ అనుభవం. ఈ పరమాత్మ అనుభవం పొంది ఆ తల్లి ఆ స్వామిలో లీనమైంది కాబట్టి ఈ పండుగకు భోగి పండుగ అనే పేరు వచ్చిందన్నమాట. ఈ చక్కటి పాసురములో మనకు ఏం చెప్తున్నారంటే, ఆ తల్లి ఇంతటి ఉత్కృష్టమైన శక్తివంతమైన వ్రతాన్ని ఆచరించి ఆవిడ ఎలా అయితే ఆ స్వామిని పొందారో అలాగే దీన్ని ఆచరించిన వారు, ఒకవేళ ఆచరించకపోయినా ఈ ముప్పై పాసురాల్ని భక్తితో చదివిన వారు, విన్నవారు వీరందరూ కూడా సకల శుభాలను పొంది వారి మనోభీష్టాలు నెరవేరి ఆ పరమాత్మకు చేరువగా ఉంటారు అని తల్లి ఈ పాసురంలో మనకు తెలియజేస్తున్నారు. ముప్పైవ పాశురము. ఆండాళ్ తిరువడిగళే శరణం. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగళ్ తిరుముగత్తు షేయిషయ్యార్ సెన్రు ఇరైంజి అంగప్పరై కొండ ఆత్తై అణిపుదువై పైం కమలత్తండెరియల్ పట్టర్పిరాన్ కోదై సొన్న செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கிப்பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரைத்தோள் செங்கண் திருமுகத்து செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெற்றும் புருவ ரெம்பாவாய். గీతమాలిక. పడవలతో నిండారు పాల్కడలినిన్ చిల్కు మాధవుని కేశవుని మహిమమైనుతియించి పర్వేందుముఖులు దివ్యాభరణభూషితలు రేపల్లె గోపికలు పరవాద్యమునుగొన్న విధమెల్ల విశ్వమణి విల్లుపుత్తూరునన్ అవతారమంది తామరపూసమాలలన్ ధరించు భట్టనాధార్య సత్పుత్రియౌ గోదా వచింపగా గోపికలు తని వందు మలగానున్న ముప్పది గీతముల నెల్ల క్రమత పఠింప పర్వత శిఖరముల బోలు నాలుగు భుజముల నెరనైన నేత్రములతో శ్రీవల్లభుడు కరుణజిందున్ ఆనందంబు. శ్రీ గోదాదేవ్యై నమః. ముందుగా ఈ పాసురం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. వంగ కడల్, ఆ ఓడలతో నిండి ఉన్నటువంటి, కడల్ కడైందా పాల సముద్రమును చిలికినటువంటి, మాధవనై మా అంటే లక్ష్మీదేవికి భర్త అయిన శ్రేయఃపతిని, కేశవనై బ్రహ్మారుద్రులను కూడా నియమించునట్టి కేశవుణ్ణి, తింగళ్ చంద్రుణ్ణి పోలినటువంటి, తిరుముగత్తు దివ్యమైన అందమైన ముఖము కలిగిన వాణ్ణి, సేయిషయ్యార్ మంచి విలక్షణమైన ఆభరణాలు కలిగిన సంపన్నులైన గోపికలు, శెన్రు చేరి ఇరైంజి స్తోత్రము చేశారు. సంపన్నులైన గోపికలందరూ దివ్యములైన ఆభరణాలను ధరించి వచ్చి పాలసముద్రాన్ని చిలికినటువంటి మాధవుణ్ణి స్తోత్రము చేసి అంగప్పరై కొండ ఆత్తై, అంగు ఆ రేపల్లెలో, పరై పరా అనే వాయిద్యాన్ని కొండ పొందినటువంటి ఆత్తై ఆ ప్రకారాన్ని అణి పుదువై అణి భూమికి మొత్తానికి అలంకారమైనటువంటి పుదువై శ్రీ విల్లిపుత్తూరులో జనించి పైం కమలత్తున్ కోరదగిన చూడగానే ఇంకా చూడాలనేటటువంటి కమలత్తు తన్ తెరియల్ తామర పువ్వులలో ఉన్నటువంటి మణులచే చల్లని పూసలను మాలగా ధరించినటువంటి పట్టర్ పిరాట్ పట్టనాథుల వారి కుమార్తె అయిన గోదాదేవి షొన్న చెప్పినటువంటిది సెంగత్తమిళ్ మాలై గోపికలందరూ కూడా సంఘాలుగా వచ్చి అనుభవించినటువంటి ద్రావిడ భాషలో చెప్పబడినటువంటివి మాలై మాలికా రూపంలో ఉన్నది. అందుకే ఈ వ్రతాన్ని పామాల అంటారు. పామాల అనే తిరుప్పావై అనేటటువంటి దాన్ని ముప్పదుం ముప్పై పాశురాలను తప్పామే క్రమం తప్పకుండా పాడినట్లయితే ఇంగు ఈ సంసార మండలంలో ఉన్నటువంటి ఇప్పరి సురైప్పార్ ఎవరైతే ఈ ముప్పై పాశురాలు ఈ ప్రకారంగా చదువుకుంటూ ఉంటారో మాల్ పెద్ద పెద్ద పర్వతముల కొనవంటి పొడవైన బాహువులు కలిగినటువంటి వాడు. ఆయనకు ఎన్ని బాహువులు ఉన్నాయి? నాలుగు బాహువులు ఉన్నాయి. ఈ రిరండు నాలుగు భుజములు కలవాడు. శంకణ్ ఆశ్రితుల పట్ల ఉన్నటువంటి అమోఘమైనటువంటి ప్రేమచేత ఎర్రని కన్నులు కలిగినటువంటి వాడు. తిరుముగత్తు దివ్యమైన ముఖమండలము, మంచి కాంతితో కూడినటువంటి సుందరమైన ముఖము కలిగిన వాడు. సెల్వత్ తిరుమాలాల్ షడ్గుణ ఐశ్వర్య సంపన్నుడు సంపన్నుడు ఆరు గుణములు కలిగినటువంటి వాడు. ఎవరాయన? శ్రీవల్లభుడు. ఆ శ్రీవల్లభుడైనటువంటి నారాయణుని చేత ఎంగుం చిరువరిల్ ఎక్కడైనా సరే ఈ పాసురాలు చదువుకుంటున్న వాళ్ళు ఎక్కడుంటే అక్కడ సాటిలేని దివ్యమైన కరుణను పెట్రు పొంది ఇన్బురువర్ ఆనందాన్ని అనుభవిస్తారు. అంటే ఈ పాసురాలు నిజానికి ఎక్కడ పుట్టాయి? శ్రీ విల్లిపుత్తూరులో పుట్టాయి. శ్రీ విల్లిపుత్తూరులో పుట్టినటువంటి పాసురాలను అక్కడ ఉన్నవాళ్ళు చదువుకోవడమే కాదు, ఎక్కడ ఉన్నవాళ్ళైనా సరే ముప్పై పాసురాలు క్రమం తప్పకుండా చదువుకుంటే వారందరికీ స్వామి యొక్క దివ్యమైన అనుగ్రహం కలుగుతుంది. నిత్యమైన పరిపూర్ణమైన ఆనందం లభిస్తుంది. మానవులకు కావలసినది ఏమిటి? ఆనందం. ఆనందో బ్రహ్మ. అసలైన బ్రహ్మ అంటే ఏమిటి? ఆనందం. ఎవరికి ఆనందం కలుగుతుంది? మనకు కూడా కలుగుతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఆనందం కలుగుతుంది. ఈ లౌకికానందాలు శాశ్వతమైనవి కావు. శాశ్వతమైనటువంటిది, బ్రహ్మానందాన్ని కలిగించేది, పరమాత్మ సన్నిధిని మనకు అందించేది ఈ తిరుప్పావై. దీనినే శ్రీవ్రతము అని, శ్రీనోము, మంచినోము అని రకరకాల నామాలతో పిలుస్తారు. ఈ తిరుప్పావై ప్రబంధమునందలి ధనుర్మాస వ్రతములో ఉన్నది భగవంతుని తత్వం.
ఈ పాటలు పాడుకున్న వాళ్లను ఆనాటి గోపికలుగా భావించి గోదాదేవి కూడా తనను ఒక గోపికగా భావనతోటి ఈ వ్రతాన్ని చేశారు. ఇది చేసిందెవరు? గోదాదేవి. కానీ ఇందులో ఉన్న విషయం గోపికల విషయం. గోపికలు అంటే పరమాత్మకు విపరీతమైన వాత్సల్యం గనక ఆ వాత్సల్యాన్ని చవిచూసినటువంటి అమ్మవారు ఇంకా వాత్సల్యం ఉండాలని తన వేషాన్ని మార్చుకుని తన భాషను మార్చుకుని ఈ వ్రతం చేశారు. భట్టరాజుల వారికి జన్మించిన ఆమె భూలోకంలో అవతరించి, భట్టరాజు అంటే విష్ణుచిత్తుల వారు, ఆ విష్ణుచిత్తుల వారి చేత పెంచబడి తీర్చిదిద్దబడి రోజూ స్వామికి పూజ చేసి, పూజ అయిన తరువాత చిట్ట చివరికి మంగళహారతిని సమర్పిస్తూ రోజూ ఒక పాట పాడారు తమిళంలో. ఈ ముప్పై పాసురాలను వైష్ణవ దేవాలయాలలో వీటిని పారాయణ చేస్తూ ఉంటారు. ఈ ముప్పై రోజులు మాత్రమే పారాయణ చేయటం కాదు, ప్రతిరోజు వీటిని చదువుకోవాలి. కొంతమంది ఇది చదివితేనే భోజనం చేసే మహానుభావులు ఉన్నారు. రోజు ఎవరైతే ముప్పై పాసురాలు చదువుకుంటారో వారికి భగవంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది, భగవంతునితో సంబంధం ఏర్పడుతుంది. ఎవరితో బంధం పెంచుకోవాలి, ఎవరితో బంధాన్ని తెంచుకోవాలి అనే వివేకాన్ని మనం కోల్పోతున్న ఈ కలియుగంలో కూడా అమ్మవారు అనుగ్రహించినటువంటి వేదాంతపరమైన ఈ తిరుప్పావై పాశురములు ద్రావిడ వేదంలో అవతరించినటువంటి సాక్షాత్తుగా అమ్మవారి నోటి నుండి వెలువడినటువంటి ఈ తిరుప్పావై పాశురాలను చదువుకున్న వాళ్లకు అమోఘమైన శక్తులు ఏర్పడతాయి. ఎక్కడుంటే అక్కడ ఆనందాన్ని అనుభవిస్తారు అని అమ్మవారు మంచి ఫలాన్ని మనకు అనుగ్రహించారు గనక ఈ ముప్పై రోజులు విన్న శ్రోతలందరికీ కూడా ఆ గోదారంగనాథుల కరుణా కటాక్షాలు లభించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఈ ముప్పై పాశురాల్లో మన జీవన మార్గాన్ని సక్రమ మార్గంలో పెట్టే ఎన్నో చక్కటి విషయాలు మనం తెలుసుకున్నాం. మొదటి పాసురంలో మనం చేసే ప్రతి పనిలో కూడా మన చుట్టూ ఉన్న వారిని కలుపుకుంటూ వెళ్ళాలి, భాగస్వాములను చేయాలి. అందుకే కదా ఆండాళ్ తల్లి ప్రతి వాళ్ళను కూడా ఇది మార్గశీర్ష మాసం, ఆ స్వామిని చేరుకోవడానికి తగిన సమయం అంటూ అందరినీ పిలవడం జరిగింది. ఇంకా మనలో ఈర్ష్య, అసూయ, ద్వేషాలు అన్నింటినీ కూడా తీసేయాలి. ప్రతి ఒక్కరి మంచినే కోరుకోవాలి, ఎవరికీ అపకారం చేయకూడదు, అందరినీ గౌరవించాలి. మనం చేసే పని మంచిదైతే ఆ భగవంతుడే మనకు తోడుంటాడు, ఆ పనిలో మనం విజయాన్ని సాధించడానికి ఆయనే దారిని చూపిస్తాడు అని చెప్పడం జరిగింది. అంతేకాదు, పెద్దలు మనలో ఏవైనా దోషాలు చెప్పినప్పుడు వాదన చేయకుండా వాటిని స్వీకరించి మనల్ని మనం సంస్కరించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇక చెయ్యాదన చెయ్యోం అన్నారు. పెద్దలు చేయని పనులను మేము చేయము అన్నారు కదా, ఎందుకు? పెద్దల మాట తద్దిమూట.
ఇక భగవద్భక్తులతో కలిసి ప్రయాణం చేయాలని చెప్పడం జరిగింది. గురువులను పూజించాలి, సేవించాలి, మన పరిధిలో మనకున్న దాంట్లో దాన ధర్మాలు చేయాలి. ముఖ్యంగా మనల్ని మనం అంగీకరించుకోవాలి. అంటే ఉన్నది ఉన్నట్లు చూపించుకోవాలి, లేనిది ఉన్నట్లుగా చూపించటానికి ప్రయత్నించి మనశ్శాంతిని పోగొట్టుకోకూడదు. ఇలా రకరకాల జీవనగమన సూత్రాలు మనల్ని ఉత్కృష్టమైన మానవులుగా, మనల్ని ఉన్నతమైన త్రోవలో నడిపించే ఎన్నో చక్కటి అంశాలతో కూడినటువంటి ఈ తిరుప్పావై దివ్య ప్రబంధం అన్నిటికన్నా చాలా ముఖ్యమైనది. ఆ పరమాత్మ ఉపాయము ఉపేయము అనగా జరిపించేది జరిగేది అంతా ఆ పరమాత్ముడే. మన ప్రయత్నంతో ఇది జరిగింది అని మనం గర్వపడకూడదు. అంతా కూడా ఆ పరమాత్ముడే అనుకుంటేనే జరుగుతుందని, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అంటూ ఆ స్వామికి మనల్ని మనం సమర్పించుకున్నప్పుడు మనం ఆ స్వామిని సులభంగా చే చేరుకోగలుగుతాం. ఇంకొక ముఖ్యమైన విషయం కూడా తిరుప్పావైలో మనం నేర్చుకున్నాం. స్వధర్మం. మనకు అప్పగించబడిన పనిని, మనం చేయవలసిన పనిని మనం సక్రమంగా నిర్వర్తించాలి. ఇందులో ఉన్న విధానాలను, నియమాలను అన్నింటినీ మనం పాటించి ఆ శ్రీమన్నారాయణ చరణం శరణౌ ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః అంటూ ఆ స్వామిని మనం వేడుకున్నప్పుడు ఆ ద్వయ మంత్రంతో వీటన్నిటినీ పాటిస్తూ ఉంటే ఆ స్వామి ఎల్లవేళలా మనకు తోడై ఉంటాడు. స్వామి ఎప్పుడూ మనకు సహాయం చేస్తూ ఉంటాడు. మనకు సకల సుఖాలను, ఆయురారోగ్యాలను, ఆనందోత్సాహాలను, సర్వాన్ని అసలైన శాశ్వతమైన నిజమైన ఆనందాన్ని ఇస్తాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఈ తిరుప్పావై దివ్య ప్రబంధంలో ముప్పై పాసురాలను ఆండాళ్ తల్లి ఆశీస్సులతో, ఆ స్వామి దయతో చక్కగా నేర్చుకునే అదృష్టం మనకు కలిగింది. ఈ విధంగా స్వామిపై ప్రేమ కలవారు కూడా ఏదో ఒక జన్మలో ఆమె వలె స్వామిని తప్పక పొందుతారు. ఇది సత్యం. అయితే మనం స్వామిపై చూపు ప్రేమ, నమ్మకం, శరణాగతి నిజమని ఆ పరమాత్మ తలచిన మరుక్షణమే అది సాధ్యం. ఆండాళ్ ఈ విధంగా వ్రతమునర్చి గోపికలు పొందిన ఫలమును తాను పొందగలిగెనని వివరించుట. ఈ గీతములను అభ్యాసము చేసిన వారికి తాను వ్రతము చేసి పొందిన ఫలము లభింపవలనని ఆశించడమైనది. ఇందులోని విశేషాంశము జీవాత్మను పొందుటకై పరమాత్మ చేయు ప్రయత్నము క్షీరసాగర మథన వృత్తాంతమును సూచించబడినది. ఇందులో నేర్చుకున్న అంశాలను మన జీవితానికి సమన్వయపరుచుకుంటూ ముందుకు వెళ్ళాలని ఆ స్వామిని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.